పాక్ ఆక్రమిత కశ్మీర్ అయిన పీఓకేను వెనక్కు తీసుకునే అవకాశాన్ని మోదీ ప్రభుత్వం వదులుకుందంటూ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యానించడం హాస్యాస్పదం. భారత్ ఆధీనంలో ఉండాల్సిన ఆ భాగం పాక్కు వెళ్లడం కాంగ్రెస్ పాపమే అని కేంద్ర మంత్రి Kishan Reddy అన్నారు. బీజేపీ నాయకులపై శుక్రవారం సభలో ఖర్గే చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు తన స్థాయి మరిచి వ్యాఖ్యలు చేయడం సరికాదు. కాంగ్రెస్ వరుస వైఫల్యాలతో కట్టలు తెంచుకున్న అసహనంతో తమ అధినాయకత్వాన్ని ఏమీ అనలేక చేష్టలుడిగి బీజేపీపై విరుచుకుపడుతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నెహ్రూ తప్పిదమే పీఓకే పుట్టుకకు కారణం. ఆ రోజు భారత సైన్యాన్ని పీఓకే నుంచి వెనక్కు ఎందుకు రప్పించారో చెప్పగలరా? మోదీ ప్రభుత్వం సైన్యానికి స్వేచ్ఛనిచ్చి ఉగ్రదాడులకు ధీటుగా బదిలిస్తే ఆపరేషన్ సింధూర్లో కూలిపోయిన యుద్ధ విమానాల లెక్క చెప్పండంటూ రాహుల్ గాంధీ పాకిస్తాన్ భాషలో మాట్లాడారు. గత లోక్సభ ఎన్నికల సందర్భంలోనూ బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్లు రద్దు చేస్తారని కాంగ్రెస్ విషప్రచారం చేసింది. ఇప్పుడు తెలంగాణలో వైఫల్యాలను, అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు మళ్లీ అదే తరహా దుష్ప్రచారం చేస్తున్నారు అని Kishan Reddy దుయ్యబట్టారు.